దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు దేవుని వాగ్దానం అనే శుభ కార్యక్రమమునకు మిమ్మల్ని కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉంటున్నాము. నేటి లేఖన భాగము కీర్తనల గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనము. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవునికి మాత్రమే స్తుతియు మహిమయు ఘనతయు ప్రభావములు చెల్లునుగాక. ప్రియ దైవజనమా, ఒక నూతనమైనటువంటి మాసంలో మనం అడుగుపెట్టి దినములు కంప్లీట్ కాకమునిపే ఎన్నో భారములు ఒత్తిళ్ళు మన మీద పడడం జరిగింది. అయితే మొదటి దినమున దేవుడు మనకు ఆల్రెడీ వాగ్దానం చేశాడు. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము, తేజరిల్లము, యెహోవా మహిమ నీ పైన ఉదయించిన ఒక చక్కటి వాగ్దానము చేత మనము ఇక నూతనమైనటువంటి మాసంలో అడుగు పెట్టడం జరిగింది. అయితే ప్రియ దైవజనమా, దేవుడు వాగ్దానం చేశాడు. వాగ్దానము చేసిన తర్వాత చాలామంది అనుకునే విషయం ఏంటంటే, నాకు దేవుడు వాగ్దానం చేశాడు కదా, అది నిశ్చయంగా నా జీవితంలో జరిగించి వేయబడుతుందని చెప్పేసి దాని విషయమైనటువంటి శ్రమ చాలామంది చేయరు. చాలామంది దానికి తగ్గటువంటి శ్రమ కష్టము పడుతూ ఆ వాగ్దానమును స్వతంత్రించుకుంటారు. ఎందుకు ఈ మాటలు మనం చెబుతా ఉన్నాము అంటే, పరిశుద్ధ గ్రంథం ఈ రీతిగా సెలవిస్తూ ఉన్నది. ఏమని అంటే, క్రియలు లేని విశ్వాసము మృతముతో సమానము అని. మనకు దేవుడు వాగ్దానం చేశాడు, దీనికి వెలుగు మన పైనకి వచ్చింది అని. ఏది మనము అవిధేయతకరమైనటువంటి అవిశ్వాసం స్థితిలో మనం పడి ఉన్నామో, కాదు అనేటువంటి స్థితిలో మనం పడి ఉన్నామో, దాని నుంచి లెమ్మని ఉజ్జీవంగా గురి కొరకు పరిగెత్తుట కొరకు, ఆ గమ్యం చేరుటకు దేవుని యొక్క మహిమ మనపై ఉందని ఎంతో సూటిగా స్పష్టంగా మనకు తెలియజేశాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే దాంట్లో ఒక భాగంగా ఏంటంటే, మనము ఏ గమ్యాన్ని అయితే మనం చేరాలో, ఏదైతే మన ముందు టాస్క్ ఇవ్వబడిందో, మన కుటుంబ వ్యవస్థ పరంగా కావచ్చు, పిల్లల భవిష్యత్తు పరంగా కావచ్చు, అప్పుల పరంగా, పిల్లలకు వివాహం విషయంలో, గర్భఫలముల విషయంలో, రోగముల నుంచి విడిపించబడేటువంటి విషయంలో, ఆస్తులను మరి బందీ గృహంలో నుంచి విడిపించబడట కొరకు కావచ్చు, నానా లిటిగేషన్స్ విడిపించబడట కొరకు కావచ్చు, భర్త రక్షణ కొరకు కావచ్చు, కుటుంబ పోషణ ఏ రీతికి చేయాలి, ఉన్న సంపాదన సరిపోవడం లేదు కదా, వేరొక ఉద్యోగం ఏమైనా మారాలా అన్న ఆలోచనలు అన్నింటిలో నుంచి ఎప్పుడు నాకు గవర్నమెంట్ జాబ్ వస్తుంది, ఆ గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చేసేవారు ఇంకా అనేకులుగా ఉన్నారు. కుటుంబ వ్యవస్థ నిర్మించుకోవడానికి ఈ పనులన్నీ కూడా ఎట్లా నేను చేసుకోవాలి? దేవుడి తనకు వాగ్దానం చేశాడు, దీనికి వెలుగు నా పైన ఉందని. నన్ను లెమ్మన్నాడు, నేను లేసాను. ఉద్యోగం పొమ్మన్నాడు, ఉద్యోగం వెళ్తాను. దీనికి మహిమ నాపై ఉదయించింది అన్నాడు, ఆ మహిమ నేను అనుభవిస్తూ ఉన్నాను. కానీ ఏ రీతికి చేయాలో తెలియదు, ఏ రీతికి చేయాలో తెలియదు. నేను విశ్వాసిగా ఉన్నప్పుడు నా పరిస్థితి కూడా అంతే. దీని యొక్క వాగ్దానం చక్కగా అందుకొని ఇక ఫుల్ ఫ్లెజ్గా రిలాక్స్ అయ్యి కూర్చుంటాను అన్నట్టుగా, నాకు దేవుడు ఈ వాగ్దానం చేశాడు, ఇక నా జీవితంలో ఇది నెరవేర్చబడతా అని చెప్పేసి చాలా అంటే చాలా సంవత్సరాలను వేచి చూశాను. కానీ ఆ వాగ్దానం నాకు జీవితంలో నెరవేర్చబడలేదు. అనేకమైన సంవత్సరాల తర్వాత నేను ప్రభు పరిచర్యలోకి వచ్చిన తర్వాత ఆ యొక్క ప్రతిఫలములన్నీ కూడా నేను అనుభవిస్తూ ఉంటాను. ఎందుకు ఇప్పుడు జరిగింది, అప్పుడు ఎందుకు నాకు జరగలేదని చెప్పేసి నేను ఒక మారు ఆలోచన చేశా వెనుకకు తిరిగి. ఇప్పుడు చేసేటువంటి పని అప్పుడు నేను చేయలేదు. ఇప్పుడు ప్రతిదానికి ఏం చేస్తా ఉన్నానంటే నా మార్గమును నా భారమునంతా కూడా నేను దేవునికి అప్పచెప్తా ఉన్నాను. నాకు ఏది కావాలన్నా కూడా, ఏది కావాలని ఈవెన్ ఇప్పుడు మనం మీరు వినేటువంటి యొక్క యూట్యూబ్ ఛానల్ విషయంలో కావచ్చు, సబ్స్క్రైబర్ల విషయంలో కావచ్చు, కామెంట్స్ విషయంలో కావచ్చు, లైక్ల విషయంలో కావచ్చు, షేర్ల విషయంలో కావచ్చు, వీటన్నిటి విషయంలో నేను ప్రభువుకి ప్రార్థన చేశాను. ఒకప్పుడు నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు 0 సబ్స్క్రైబర్లు, నేను మాత్రమే చూసేవాడిని ఈ వీడియో. చాలా సందర్భాల్లో బాగా బాధ అనిపించేది. నేను నా సత్యమని ఇద్దరం కలిసి ప్రార్థన చేసేవారం. చాలా బాధపడేవాళ్ళం. కామెంట్ల విషయంలో కావచ్చు, షేరింగ్ విషయంలో కావచ్చు, వ్యూస్ విషయంలో కావచ్చు, ప్రతి విషయంలో మేము చాలా బాధపడేవాళ్ళం. కానీ ప్రార్థన మాత్రం చేసేవారం. మాకు భారం ఉంది ప్రభువా, నశించిపోతున్న వారు అనేకులు ఉన్నారయ్యా, వారి చింతకి వాగ్దానము చేరాలి, వారు బలపరచబడాలి, వారు ఉజ్జీవింపబడాలి, వారికి ఉన్న సమస్యల వారితో విడిపించబడాలని ఒక భారం కలిగి మేము ఈ యొక్క పరిశ్రమ ముందుకు సాగిస్తూ ఉన్నప్పుడు దేవుని కృపగల హస్తము మాకు తోడుగా ఉండి నిశ్చయంగా మమ్మల్ని ఆ యొక్క కార్యంలో సక్సెస్గా చేసింది. 100 సబ్స్క్రైబర్లు చూస్తానని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలుకే, ఎందుకంటే నేను జీరోలో ఉన్నప్పుడు చూశాను. కానీ ఎప్పుడైతే నేను దేవుణ్ణి నమ్ముకొని నా మార్గమును యావత్తు కూడా, నా క్రియను, నా గమ్యము నేను దేవుని చేతుల్లో పెట్టినప్పుడు దేవుడు నాకు కార్యమును నెరవేర్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. ఇదొక్కటి మాత్రం నేను చెప్పాను.
నా కుటుంబంలో కావచ్చు, వ్యక్తిగత జీవితంలో విషయంలో కావచ్చు, పరిచర్య విషయంలో కావచ్చు, నాన్న అనేకులు కాల్ చేసి ప్రార్థన చేయించుకుంటారు. వాటన్నిటి విషయంలో కావచ్చు, నేను ప్రభుపై ఆధారపడుతూ ప్రతీది కూడా దీన్ని దేవునికి అప్పచెప్పినప్పుడు నిశ్చయముగా నేను పెట్టుకున్న నమ్మకమును ఆయన వమ్ము చేయకుండా ఖచ్చితంగా ఆ కార్యములన్నీ కూడా దేవుడు జరిగించి ఉన్నాడు. దేవునికి మాత్రమే సమస్త విధములైన మహిమ ఘనత ప్రభావం చెల్లును గాక. ఆయనకు మాత్రమే మహిమ. అనేకులు బ్లెస్ అవుతా ఉన్నారు. ప్రియ దైవజనమా, ఈ మాటలు ఎందుకు ఈరోజు నేను చెప్తా ఉన్నానంటే, ఈరోజు మన భుజముల పైన కుటుంబ భారం ఉందో, పిల్లల భారం ఉందో, చదువులనేటువంటి భారం ఉన్నాయో, అప్పులనేటువంటి భారం ఉందో, ఉద్యోగలేమి అనే ఒక భారం ఉందో, దేని కొరకు నువ్వు ఎదురు చూస్తా ఉన్నావో ఆ ఒక భారము, పిల్లలు లేనటువంటి భారము, మ్యారేజ్ కావడం లేనటువంటి ఒక భారము, ఈ భారమును యావత్తు కూడా, ఈ మార్గము యావత్తు కూడా నువ్వు దేవునికి అప్పచెప్పి ఆయనపై నమ్మకం ఉంచు. ఆయనపై నమ్మకం ఉంచినప్పుడు నిశ్చయముగా నువ్వు వెళ్ళేటువంటి ఒక మార్గంలో ఒక సక్సెస్ఫుల్ లైఫ్ను నువ్వు చూస్తావు. నేను అనేకంగా చూశాను, నా ప్రార్థన గదిలో చూశాను, అనేకులకు ప్రార్థన చేసేటువంటి విషయంలో నేను చూశాను, పరిచర్య విషయంలో చూశాను, నా కుటుంబ వ్యవస్థలను చూశాను, వ్యక్తిగతంగా కూడా నేను చూశాను. ప్రియ దైవజనమా, ఈ మాటలు వింటున్న మీరు కూడా అనేకంగా ఆ మేలు చూడొచ్చు. కానీ మన కుటుంబంలో ఏదో ఒకటి భారంగా ఉంటుంది, మోయలేని శక్తి, మోయలేటువంటి భారం కలిగి ఇంకా అనేకంగా ఉంటాయి. కుదిరిని రోగము కావచ్చు, తీరని అప్పులు కావచ్చు, అసాధ్యమైన కార్యములు ఏదైనా కావచ్చు. ఆ అసాధ్యమైన పనిని ఈరోజు ప్రభుకు అప్పచెప్పమంటా ఉన్నాడు. ఆయనపై నమ్మకం ఉంచమంటా ఉన్నాడు. తదుపరి నీ కార్యము నెరవేర్చబడుతుందని. ప్రియ దైవజనమా, ఈ మాటల గురించి చూసుకున్నట్లయితే అనేకమైన మాటలు రాయబడి ఉన్నాయి. దాంట్లో కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. ప్రభు సెలవు లేనిది మాట ఇచ్చి నెరవేర్చగలవాడెవడు? దేవుని యొక్క ఆజ్ఞ లేకుండా ఎవరైనా ఒక మాట ఇస్తే ఆ మాట ఎవరు నెరవేర్చగలుగుతారు? ఎవరు కూడా నెరవేర్చలేరు. కానీ ఇక్కడ మీకు మాట ఇస్తుంది ఎవరు అంటే డైరెక్ట్గా దేవుడు మీకు అప్పచెప్తా ఉన్నాడు. నీ భారము నా మీదే వెయ్యి, నీ భారమును నేను తొలగించి వేస్తా, నీ కార్యమును నేను సఫలపరుస్తా అని చెప్పేసి నేరుగా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు మనతో. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతి మంతులను ఆయన ఎన్నడను కదలనివాడు. ఈ రీతిగా మనం నీతి మంతులం అయ్యామంటే దేవుని రక్తము ద్వారా, దేవుని స్వీకరించడం ద్వారా, ఆయన నామంలో మనము ప్రతిదీని ఒప్పుకొని ఆయన సొంత రక్షకుడు మనం అంగీకరించినాం కాబట్టి కేవలం దాన్ని బట్టి మాత్రమే నీతిమంతులుగా మనం తీర్చివేయబడ్డాం. అయితే ఈ నీతిమంతులు ఆయన కదలనివ్వడంట, నిలబెడతాడంట. ప్రియ దైవజనమా, ఈరోజు ప్రభు నిన్ను నిలబెట్టాలనుకుంటా ఉన్నాడు. నీకు కార్యం నెరవేర్చాలని ప్రభు ఆశపడతా ఉంటున్నాడు. మరి నీకు ఆ ఆశ కలిగి ఉన్నట్లయితే నువ్వు వెళ్ళేటువంటి గమ్యంలో ఈ మార్గము యావత్తు కూడా నువ్వు ప్రభుపై ఆధారపడుతూ, ఆ భారం యావత్తు కూడా ఆయన పైన మోపుతూ, ఆయనకు అప్పచెప్పుతూ, అయ్యా నేను నిన్నే నమ్ముతా ఉన్నాను, నా భారము నీవే, నా కొండ, నా కోట, నా ఆశ్రయదుర్గం నీవే అని, ఇగో నా పనుల భారం అంతా కూడా, నా కుటుంబ భారం అంతా కూడా, నా కుమార్తె భారం యావత్తు కూడా, ఇది నా రోగ భారం యావత్తు కూడా, నా అప్పుల భారం యావత్తు కూడా, నా వివాహం కానిటువంటి పరిస్థితి యావత్తు కూడా, గర్భఫలమైనటువంటి పరిస్థితి యావత్తు కూడా, డబ్బులు ఇచ్చి ఇరుక్కుపోయిన ఒక పరిస్థితి యావత్తు కూడా, కోర్టు కేసులు అనే పరిస్థితులన్నీ కూడా, ల్యాండ్ కేసులు అన్నీ కూడా ఇదిగో నీ చేతిని అప్పచెప్తున్నాను ప్రభువా, నేను నిన్నే నమ్ముకుంటా ఉన్నాను, నిశ్చయంగా నాకు నెరవేర్చు ప్రభువా అని మన ప్రార్థన పూర్వకంగా ముందుకు సాగుతాము. నా జీవితంలో దేవుడు జరిగించి ఉన్నాడు, నిశ్చయంగా మీ జీవితంలో కూడా జరిగించడానికి దేవుడు శక్తిమంతుడిగా ఉన్నాడు. కాబట్టి ప్రార్థనతో మనం ముందుకు సాగుదాము. స్తోత్రం, స్తుతి ప్రభువానికి వందనములు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా నిశ్చయంగా మీరు మాతో మాట్లాడారయ్యా. నీ మాటను బట్టి ప్రభువా నీకు నా హృదయపూర్వక కృతజ్ఞత స్తుతులు స్తోత్రం తెలియజేస్తున్నా ప్రభువా. ఇప్పుడు అతని పలికిన ప్రతి మాటలో కూడా నా అతని ఏ బిడ్డ ప్రభు ఏ అక్కరలో ఉన్నారో, ఏ అవసరతలో వారు ఉన్నారో నా ప్రభు, ఏ స్కిన్ ఎలర్జీతో వారు ఉన్నారో అతని గర్భ సంచుల ప్రభ నీటి బుడుగుల చేత నా ప్రభ ఎవరైతే ఉన్నారో నా అతన్ని, ఇంకా అంతర్గత మందు అతను ఏ ఏ సమస్యల చేత నా ప్రభ కొంతమంది స్త్రీలు నా ప్రభ సహోదరుల ప్రభ చెప్పలేక నా తండ్రి వారి మనసులో ఉచ్చాటన చేసుకుంటూ తండ్రి వారు జ్ఞాపకం చేసుకుంటూ ప్రార్థిస్తున్నారు నా తండ్రి. ఆ బిడ్డలందరినీ కూడా నాది మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగించవలసిందిగా ప్రార్థన చేసిన ప్రభా. వ్యాధులు, బాధలు, తెగుళ్ళు యావత్తు తొలగించి వేయండి ప్రభా. నీ కృపతో బిడ్డలు జ్ఞాపకం చేసుకుని తండ్రి వారిని బాగు చేయండి, స్వస్థపరచవలసిందిగా ప్రార్థిస్తుంటున్న తండ్రి. మనుషుల పై రూపాన్ని చూస్తారు కానీ ప్రభు నువ్వు అంతరం చూసే దేవుడు ప్రభు. ఈ యొక్క ఆన్లైన్లో కూడా నా తండ్రి మేము ఎక్కడ ఉన్నానో అప్పుడు కూడా నా తండ్రి నీ బిడ్డల్ని నువ్వు చూసే దేవుడు ప్రభు, నువ్వు బయలుపరిచే దేవుడుగా ఉన్నావు తండ్రి. ఏ యొక్క సహోదరైతే నా ప్రభు తన అంతర్గతమందు నా ప్రభ నానా రకమైన సమస్యల చేత కుమార్తె బాధపడుతుందో నా ప్రభ, ఆ కుమార్తె మీరు జ్ఞాపకం చేసుకోండి. నడినెత్తి వరకు అరిపాదం వరకు నా తండ్రి మీ రక్తం చేత కడగండి, శుద్ధి చేయండి. ప్రతి బలహీనతలు తండ్రి, ప్రతి వ్యాధులను నా ప్రభ యేసు అధికారం గల నామములో తొలగించి వేసి ఆ కుటుంబంలో శాంతిని, సమాధానమును, నెమ్మదిని, దీవెనను, ఆశీర్వాదమును, అభివృద్ధిని ప్రభా బిడ్డకు అనుగ్రహించండి. కుటుంబ జీవితంలో ఏది కొదవ ఉందో, ఏది కొరతగా ఉందో నా ప్రభ ఆ కొదవను తీర్చవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాం తన్ని. ఆరోగ్యం కొరతగా ఉందో నా ప్రభ దాన్ని తీర్చండి తన్ని. గర్భఫలం కొరతగా ఉంటే తన గర్భఫలం తీర్చవలసిందిగా ప్రార్థిస్తున్న తన్ని. గర్భం తెరవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాము నా తండ్రి. కృపచేత తన్ని నీవే నింపండి. ఇంకా నానా రకమైన సమస్యలు ఉంటే నా ప్రభ వాటిని కూడా తొలగించి వేసి ప్రభు నీ గొప్ప మేలు చేత బిడ్డను తృప్తిపరచవలసిందిగా ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ప్రభు తండ్రి వర్తమాన ప్రభు ఏదైతే నువ్వు తండ్రి మెన్షన్ చేసిన ప్రభు ప్రతి సమస్యని బట్టి మేము ప్రార్థన చేసింటున్నాం తండ్రి. కుటుంబ వ్యవస్థ నియమించుకు తెలియని బుద్ధిని జ్ఞానం అందించండి ప్రభు. మంచి నాయకులు నిలబెట్టుకు సహాయం దయచేయండి ప్రభు. కోర్టు కేసుల వారిని విడిపించండి, బాగు చేయండి ప్రభు, నిలబెట్టండి తండ్రి. నీకు స్తోత్రము తండ్రి. ప్రత్యేకంగా నా తండ్రి వివాహం కాని వారిని జ్ఞాపకం చేసిన చక్కటి సంబంధం మీరు అనుగ్రహించండి. వాగ్దానం చేశా ప్రభు, ఒక మంచి సంబంధం రాబోతుంది వివాహం విషయంలో తండ్రి తెలియజేస్తా ప్రభా. అది త్వరగా జరిగించేపటికి మార్గం తెరవండి తండ్రి. గర్భఫల విషయంలో మీరు మార్గం తెరిచారు ప్రభువా, దాని విషయంలో తను గొప్ప కార్యం జరిగించండి. ఇంకెంతమందితో ఎదురు చూస్తున్నారు నా ప్రభా, వారందరూ కూడా మీరు అనుగ్రహించి మీరు మహిమ పొందాల్సిందిగా ఆరోపిస్తున్న ప్రభు నీకు వందనములయ్యా. అనేకులు బంధకాల చేత బంధించి వేయబడ్డారు ప్రభా. అటు గర్భమును తెరవలసిందిగా ప్రార్థిస్తుంటున్నాను నా తండ్రి. నీ చిత్తానికి ప్రణాళిక యావత్తుకు నా తండ్రి నెరవేర్పులు నడిపించండి ప్రభా. ఇక వర్తమాన ప్రభ ఎందరి దగ్గర చేరాలా ప్రభా. నశించిపోతున్న ప్రతి ఒక్క ఆత్మ దగ్గర వర్తమానం వెళ్ళాలి ప్రభా. వారి జీవితం ప్రతి బంధకాలు తొలగించి వేయాలి ప్రభా. చదువు విషయంలో ప్రభా, గర్భఫలాల విషయంలో ప్రభా, మ్యారేజ్ల విషయంలో ప్రభా తండ్రి, కోర్టు కేసుల విషయంలో నా ప్రభా తండ్రి, ల్యాండ్ కేసుల విషయంలో నా ప్రభా తండ్రి, ఉద్యోగాల పరంగా నా తండ్రి, డబ్బులు ఇచ్చి మోసపోయిన ప్రతి పరిస్థితిలో నా ప్రభా ఈ వాగ్దానం వెళ్ళాలి, వారందరూ విడిపించి వేయబడాలి ప్రభా. నీ మహిమ గల కారణం ప్రభా నీ ప్రజలందరూ కూడా చూచి ప్రభా నేను స్తుతించి నేను ఘనపరుచుకు నా తండ్రి నీవే కృపచేత నింపి మీరే మహిమ పొందుకోగలను ఆరోపిస్తూ ఇప్పుడు తన ప్రార్థన ఏకీపించిన ప్రతి బిడ్డను కూడా నా తండ్రి మీరు నిండారులుగా పేరు పేరు సమేత దీవించి ఆశీర్వదించి ఈ పరిచయం ఎత్తిపట్టవలసిందిగా ప్రార్థన చేస్తూ సమస్త హస్తాలకే అప్పచెప్పుకుంటూ తండ్రి నిన్ను మేము చేయలేకపోయినా ప్రభా నీ కృపతో మమ్మల్ని క్షమించి మన్నించి ప్రభా అలాంటి తండ్రి పరిస్థితి ప్రభు ఇంకేం మారు రాకున్నట్లుగా నా తండ్రి నీవే కృపచేత నీవే నింపి మహిమ పొందుకోగలను ఆరోపిస్తూ సర్వశక్తుడైనటువంటి యేసు పరిశుద్ధమైన నామంలో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకొంచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధమైన పలుకులు మనందరి జీవితాల్లో ఫలింపజేయునుగాక, ఆమేన్. ఈ పరిచర్య కొరకు తప్పక ప్రార్థించండి. ఎప్పుడు కూడా ఇక వాగ్దానం ఆగిపోకుండా ముందుకు సాగునట్లుగా దేవుని చిత్తం, ఆయన ప్రణాళిక ప్రజలందరి పట్ల ఏ రీతిగా ఉందో అది స్పష్టంగా దేవుడు తన దాసులోంచి ముఖాంతరంలోంచి దేవుడు మనందరితో మాట్లాడాలన ప్రతిరోజు మీరు మీ యొక్క వ్యక్తిగత ప్రార్థనలో ఈ పరిచర్య కొరకు, ఈ యొక్క సేవకుని కొరకు, కుటుంబం కొరకు ప్రార్థించవలసిందిగా మనవి తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. God bless you all. దేవుని మిమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక.